కొన్ని కొన్ని యాజిటేషన్స్ చేయడంలో ప్రతిపక్ష హోదాలో ఉన్న వైఎస్ఆర్సీపీ మొన్నటి వరకు అధికారంలో ఉంది అని చెప్పాలి. ఎందుకంటే తొమ్మిది నెలలు అయింది ప్రతిపక్ష హోదా ఇచ్చి ప్రజలు, నలభై శాతం ఓటు బ్యాంక్ ఉన్న ఆ పార్టీ ఇప్పటి వరకు ఎలాంటి యాక్టివిటీ లేదు. ఏదో మొన్న ఒకటి అప్పుడొకటి అప్పుడొకటి చిన్న చిన్న యాజిటేషన్స్ అయితే చేస్తున్నారు. కానీ యువతను ప్రోత్సహించి జిల్లాల వారీగా మీరెళ్ళి మీ కలెక్టర్లకి వినతి పత్రాలు ఇవ్వండి, అదండి ఇదండి, అంతే తప్ప ఒక ఇండివిజువల్గా తీసుకొని ఏదైనా ఎక్కడికక్కడ హడావుడి కనిపిస్తుందా అంటే జగన్మోహన్ రెడ్డి గారు గీసిన గీత దాటరు. ఆయన ఒక గీత గీసుకుని అందులో కూర్చొని బయటికి రావట్లేదు, ఇంక మేమేం చేస్తాం అనేది కూడా వాళ్ళు కూడా లేకపోతే. అలాంటి టైంలో వైసీపీకి సంబంధించిన మహిళా నేతలు ఒక అద్భుతమైన ప్రయోగం అయితే చేశారు. ఒక రకంగా వీళ్ళు ఏం చేశారు అంటే ఈ ఫ్రీ బస్సుకు సంబంధించి ఈ ఫ్రీ బస్సు పథకం ఇంకా అమలు చేయలేదు కాబట్టి బస్సులు ఎక్కి మహిళలందరూ Chandrababu నాయుడు గారు అప్పుడు మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అందిస్తామని చెప్పిన మాటలు ఏవైతే ఉన్నాయో ఆ వీడియోలు చూపిస్తూ మేము టికెట్ తీసుకో, మమ్మల్ని ఫ్రీగా తీసుకెళ్ళండి, ఇదిగో కావాలంటే ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు చెప్పారు మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అని అనేది. వాస్తవానికి ఆయన మాట చెప్పారు, దానికి అమలు చేయాలంటే ఒక జీవో ఉండాలి, కొన్ని ఆదేశాలు, ఆర్డర్ కాపీలు ఇవన్నీ ఉంటాయి కానీ వాళ్ళు అమలు చేయరు, అది వాళ్ళకే తెలియదు కాదు. కాకపోతే ఒక వినూత్న రూపంగా అంటే ఒక వినూత్నంగా వాళ్ళ నిరసనని తెలియజేశారు. ఇది ప్రతిపక్షంలో ఉండి చేస్తున్న నిర్మాణాత్మక పాత్ర అనాలి. ఎందుకంటే ప్రతిపక్షం అంటే సైలెంట్గా ఉండకూడదు, ఇలా ఏదో ఒకటి చేయాలి. ఇప్పుడు నిరుద్యోగులు మా నిరుద్యోగ భృతి ఏదని అడగాలి. పద్దెనిమిది ఏళ్ళు దాటిన మహిళలందరూ కూడా మాకు పద్దెనిమిది ఏళ్ళు దాటితే పదిహేను వందలు ఇస్తానన్నారు, మాకు పదిహేను వందలు ఏవి అని అడగాలి. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, ఉచిత బస్సు ప్రయాణం ఏది అని అడగాలి. అడిగినప్పుడే కదా వాళ్ళకి గుర్తుంటుంది. మేము ఎప్పుడో దిగిపోయే ముందు చేస్తామంటే వాళ్ళ అధికారంలో అధికారం ఇచ్చింది ఐదేళ్ల, లేదంటే ఒక నెల రోజుల, పది రోజుల, లేదంటే ఒక సంవత్సరమా? అధికారంలో ఉన్నంతసేపు ఆ పథకం అమలు అవ్వాలి కదా. ఎప్పుడో నేను దిగిపోయే ముందు చేసేది దిగిపోతాను అంటే ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ ఎవరు వస్తారో తెలియదు అధికారంలోకి, ఆ పథకం కొనసాగుతుందో లేదో తెలియదు, అప్పుడు మనం నష్టపోయినట్టే కదా. ఐదేళ్లు నువ్వు అధికారంలో ఉండి అని ఓటేశారు అంటే నువ్వు చెప్పిన పథకాలు ఐదేళ్ల పాటు అమలు చేస్తావని నమ్మినట్టు కదా, అంటే వాళ్ళని నమ్మించినట్టు కదా. ఇప్పుడు ఆల్రెడీ ఏడాది అయిపోతుంది, దగ్గర దగ్గర పది నెలలు అయిపోయింది. ఇప్పుడు ఇంకా చాలా పథకాలు అమలు చేయలేదు. ఇదంతా ప్రజలకు నష్టమే కదా ఒక రకంగా. ఈ పాటికి అమలు అయి ఉంటే చాలామంది ఉచితంగా బస్సు ప్రయాణం చేసి ఉండేవారు. పద్దెనిమిది ఏళ్ళు దాటిన మహిళలందరికీ ఇంటికి పదిహేను వందల రూపాయలు వచ్చాయి, ఆర్థిక ప్రయోజనం చేకూరుండేది, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి వచ్చి ఉండేది. ఇచ్చిన వాటి గురించి మాట్లాడుతున్నారు, ఇవ్వని వాటి గురించి మాట్లాడట్లేదు. అది మాట్లాడితే మళ్ళీ తప్పు. మొత్తానికి వైసీపీకి సంబంధించిన మహిళా కార్యకర్తలు అయితే మాత్రం అద్భుతమైన ప్రయోగం అయితే చేశారు. బస్సులు ఎక్కి మాకు ఫ్రీ అన్నారు, ఇదిగో వీడియో చూడండి Chandrababu నాయుడు గారు, మేము డబ్బులు ఇవ్వం ఫ్రీగా తీసుకెళ్ళినాను. ఓకే, తర్వాత వాళ్ళని పోలీసులు బలవంతంగా కిందకి దింపారు, వాళ్ళని అరెస్ట్ చేశారు, అక్కడి నుంచి తరలించారు. ఇదంతా ఏదో చేశారనుకోండి, అది వేరే విషయం. కాకపోతే ఒక యాజిటేషన్ అనేది ఒక కొత్త తరహాలో మహిళా నేతలు అద్భుతంగా చేశారు.
వైసీపీ సంబంధించి ఇది అంటే నిర్మాణాత్మక పాత్ర పోషించడం, లేదంటే విమర్శించడం. ఎక్కడ బూతులు తిట్టక్కర్లేదు, దూషణలు చేయక్కర్లేదు, అసభ్యకరమైన వీడియోలు చేయక్కర్లేదు, పోస్టులు పెట్టక్కర్లేదు. ఇలాగా వెళ్ళి అడిగితే చాలా బెస్ట్. అదే అర్థమవుతుంది జనాలకు కూడా, అధికారులకు కూడా తెలుస్తుంది ప్రజల్లో తిరుగుబాటు ఉందా లేదా, ప్రజలకు ఆ పథకం అవసరం లే అవసరమా కాదనే తెలుస్తుంది. సైలెంట్గా కూర్చుంటే మాట్లాడకపోతే ఆ పథకం అవసరం లేదు, ఐవీఆర్ఎస్ సర్వేలో తేలిపోయింది, నీకు ఉచిత బస్సు కావాలా వద్దని అడిగితే వద్దని అరవై మంది అన్నారు, కావాలని ముప్పై మంది అన్నారు, పది మంది అటు ఇటు కాకుండా ఉన్నారని చెప్తారు. అది ఎవరికో ఏంటో తెలియదు. ఇలాంటివి కదా చేస్తే తెలుస్తుంది. ఇప్పటికైనా ప్రతిపక్షం బయటకు వచ్చి ఇలాంటివి చేస్తే అర్థమవుతుంది జనాలు.